Dear friends, it's a joy to see you today.
ప్రియ స్నేహితులారా, నేటి దినమున మిమ్మల్ని చూడడం సంతోషం.
Together we're going to partake of the Lord's word for us.
మనము కలిసి మన కొరకైన దేవుని యొక్క వాక్యములో మనము పాలు పంచుకొనయ్యున్నాము.
It's taken from Psalm 41.
40వ కీర్తన మొదటి వచనాన్ని స్వీకరిస్తున్నాం.
I waited patiently for the Lord
యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటుని, నాకు సహాయం చేయడానికి ఆయన నాకు చెవియొగ్గి నా మొర్ర ఆలకించి ఉన్నారు.
to help me, and he turned to me and heard my cry. Thank God for this promise.
ఈ వాగ్దానం కొరకు దేవునికి వందనములు.
In today's context, this verse is very difficult to do.
నేటి పరిస్థితుల్లో ఈ వచనాన్ని జరిగించడం అనేది చాలా కష్టంగా ఉంటుంది.
Waiting patiently.
సహనముతో వేచి ఉండుట.
We all want things to happen now,
మనమందరం కూడా కార్యాలు ఇప్పుడే జరగాలి అనుకుంటాం, వెను వెంటనే.
immediately, especially when it comes to problems.
ప్రత్యేకంగా సమస్యలకు సంబంధించి వచ్చినప్పుడు
The difficulty of the problems is too much for us to bear.
సమస్య యొక్క కష్టం మనం భరించడానికి భరించజాలనిదిగా ఉంటుంది.
And we want an immediate release.
వెను వెంటనే మనకు విడుదల కావాలనుకుంటాం.
We want God's immediate help.
దేవుడు తక్షణ సహాయం చేయాలనుకుంటాం.
We want someone to help us, and we panic.
ఎవరైనా మనకు సహాయం చేయాలని మనం భయపడిపోతూ ఉండిపోతాము.
How can I get out of this problem?
నేను ఎలాగన సమస్యల నుంచి బయటికి రాగలను?
The burdens are very heavy to carry.
ఈ భారములు భరించడానికి చాలా భరింపజాలనివి, నాకు తెలుసు స్నేహితులారా.
I know, my friends. But in the midst of this, God gives us the gift of faith
కానీ వీటన్నిటి మధ్యలోనే దేవుడు మనకు విశ్వాసం అనే వరమును అనుగ్రహించును,
to patiently wait for Him.
సహనముతో ఆయన కొరకై కనిపెట్టుకోవడానికి.
How?
ఎలాగున
Faith makes us say,
విశ్వాసం మనమీలాగున చెప్పినట్లుగా చేస్తోంది.
oh, I know that God will give me a way out as per His will.
ఓ, నాకు తెలుసు దేవుడు తన చిత్తానుసారంగా బయటపడే మార్గం నాకిస్తారు.
I will wait for His will to happen.
నేను ఆయన చిత్తం జరగడానికి వేచి ఉంటాను.
He will surely help me.
ఆయన నిశ్చయంగా నాకు సహాయం చేస్తారు.
He will surely do a miracle.
ఆయన నిశ్చయంగా అద్భుత కార్యాన్ని జరిగిస్తారు.
He will surely give me a good thing.
ఆయన నాకు నిశ్చయంగా మంచి కార్యం అనుగ్రహిస్తారు.
Faith makes us wait patiently.
విశ్వాసం మనం సహనంతో కనిపెట్టుకుని ఉండులాగున చేస్తోంది.
If you look at Elisha, who was following Elijah in his last days,
ఆఖరి దినాల్లో ఏలియాను వెంబడిస్తూ ఉన్న ఎలీషాను గనుక మీరు గమనించి చూచినట్లయితే,
each place Elijah went, Elisha followed.
ప్రతి స్థలము ఏలియా వెళ్ళిన దగ్గరికల్లా ఎలీషా వెంబడించారు.
Even when Elijah said, I am going away to be with the Lord.
ఏలియా నేను ప్రభుతో కూడా వెళ్ళడానికి వెళ్ళబోతున్నాను అన్నట్టుగా చెప్పిన సమయములోనూ కూడా,
God is going to take me away from this earth.
దేవుడి భూమి నుంచి నన్ను కొనిపోబోతున్నాడని చెప్పినప్పటికీ కూడా, నీవెందుకు నన్ను వెంబడిస్తున్నావన్నప్పుడు
Why do you follow me? Elisha never listened.
Elisha ఏమాత్రమూ వినలేదు.
Kept on chasing, place after place.
వెంటబడుతూనే ఉన్నాడు, స్థలము వెంబడి స్థలమునకు.
And finally, He got the reward of the anointing of God.
చివరిగా దేవుని అభిషేకం అనే బహుమానమును అతడు పొందియున్నాడు.
How much thirsty he was chasing after it,
అతడు ఎంత దప్పిక గలవాడే తృష్ణతో వెంటాడుతున్నాడో గదా.
patiently waiting for the Lord's anointing.
సహనముతో దేవుని అభిషేకం కోసమై వేచి ఉన్నాడు.
And the Lord rewarded him.
ప్రభు ఆయనకు బహుమానం అనుగ్రహించారు.
Similarly, you have been waiting, my friends,
అదే రీతిగా స్నేహితులారా, మీరు కూడా కనిపెట్టుకుని వేచి ఉన్నారు.
with so much belief and trust in the Lord.
ఎంతో నమ్మిక దేవుని అందలి నిరీక్షణతో ఉండి ఉన్నారు.
This verse says, the Lord turned to me and heard my cry.
ఈ వచనం చెప్తుంది, ప్రభువు నాకు చెవియొగ్గి నా యొక్క మొర్రను ఆలకించి ఉన్నారు అని.
Even now he turns to you.
ఇప్పుడు కూడా ఆయన మీ వైపుకు మళ్ళుకుంటారు.
Shall we receive an answer from God?
మనం దేవుని యొద్ద నుంచి జవాబును స్వీకరిద్దామా?
Loving Lord, you have seen the tears of your children.
ప్రియమైన ప్రభువా, మీరు మీ బిడ్డల కన్నీటిని చూచి ఉన్నారు.
You have heard their cry, Lord.
మీరు వారి మొర్రను ఆలకించి ఉన్నారు ప్రభు.
Right now, stretch forth your hand of miracles, your hand of wonders.
ఇప్పుడే ప్రభువా, మీ అద్భుత కార్యాల హస్తమును చాపండి. అద్భుత కార్యాల హస్తమును చాపండి.
You can create something out of nothing, Lord.
శూన్యంలో కూడా మీరు ఏదైనా సృష్టించగలరు ప్రభు.
Bless their finances and make it multiply.
వారి ఆర్థికమును ఆశీర్వదించి గుణకారితలు వర్ధలింపచేయండి.
Make their children's heart turns towards them.
వారి బిడ్డల హృదయాన్ని వారి వైపు మళ్ళుకునేలాగున మీరు చేయండి.
Make them increase in their job and to a high level.
వారి ఉద్యోగములు ఉన్నతమైన స్థాయికి వారు వృద్ధి పొందులాగున చేయండి.
Give them a way out of sin by helping them conquer it.
పాపమును జయించి బయటికి రావడానికి వారికి మీరు సహాయం అనుగ్రహించండి.
Lord, in the midst of their losses, pour love into their hearts.
ప్రభువా, వారి నష్టముల మధ్యలో వారి హృదయములో మీ ప్రేమను కృమ్మరించండి.
Oh, in their cry you heard them.
వారి మొరలో మీరు వారిని ఆలకించారు ప్రభు.
Now you're turning your face to answer them.
ఇప్పుడు మీరు మీ ముఖాన్ని వారి వైపుకు జవాబు కోసం మళ్ళిస్తున్నారు.
Thank you, Lord.
వందనములు ప్రభువా, యేసు నామములో Amen.
In Jesus' name, amen. Your patience is rewarded, my friends.
నా స్నేహితులారా, మీ సహనమునకు బహుమానము అనుగ్రహించబడుచూ ఉన్నది.